హాయ్ అండి, welcome back to Nagasree Diaries. మనకి ఆశు సిల్క్స్లో మీ అందరికీ తెలిసిందే కదా, కళ్యాణ వైభోగం సేల్ పెట్టాము, పైన ఫ్యాన్సీ క్లియరెన్స్ సేల్ పెట్టాము. మళ్ళీ ఫ్యాన్సీలో కూడా క్లియరెన్స్ సేల్ అనేది పెడుతున్నాం. ఎలా తెలుసా, కొత్త శారీస్ మీదే క్లియరెన్స్ సేల్, ఎవ్వరు ఇవ్వని ప్రైజెస్. పట్టులో మీ అందరికీ తెలిసిందే, మనల్ని కొట్టేవాళ్ళు ఎవరు లేరు. అలాగే ఫ్యాన్సీలో కూడా ఎవ్వరు ఇవ్వని ప్రైజెస్, ఎవ్వరు ఇవ్వని క్వాలిటీస్, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఏమున్నాయో చూద్దాం. మనకి ఫ్యాన్సీలో సిల్క్ కోటా శారీ అండి. ఇది బయట మార్కెట్లో ఈ సిల్క్ కోటా ప్రైస్ శారీ వచ్చేసి నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందలు అమ్ముతున్న శారీ మన దగ్గర ఆఫర్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాము. ఇవన్నీ కూడా సిల్క్ కోటా శారీస్. ఇవన్నీ కూడా చూసారా, కంప్లీట్ చాలా డిఫరెంట్ శారీస్. చందేరి అండి, బయట మార్కెట్లో ఆరు వేలు అమ్ముతున్న ఈ Chanderi sari two thousand four hundred పడుతుంది మన దగ్గర. చూసారు కదా, ప్యూర్ చందేరి శారీ ఇది. మళ్ళా ఇమిటేషన్ సెమీ కాదు, ప్యూర్ చందేరి శారీ. వీటిల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ వచ్చినాయి. ఇదిగోండి, ఫ్యాన్సీ కూడా రెండు వేల నాలుగు వందలకి ప్యూర్ చందేరి శారీ ఎవ్వరు కూడా ఇవ్వరు. మన ఆశు సిల్క్స్లో నవంబర్ సిక్స్త్ నుంచి టెన్త్ దాకా ఈ క్లియరెన్స్ సేల్ అనేది జరుగుతుంది. హ్యాపీగా మీరు అందరూ స్టోర్ విజిట్ చేసి ఎన్నైనా తీసుకోవచ్చు. రెండు వేల నాలుగు వందలకి ప్యూర్ చందేరి శారీ వస్తుంది. నవంబర్ తెలుసు కదా, డేట్ సేవ్ చేసుకోండి, నవంబర్ సిక్స్త్ నుంచి నవంబర్ టెన్త్ దాకా మొత్తం ఫ్యాన్సీ క్లియరెన్స్ సేల్. ఇది వచ్చేసి చినియా శారీ వస్తుంది మనకి, ఆంచెల్ వాళ్ళది చినియా శారీస్. చూసారు కదా, పళ్ళు శారీ అంతా ఆల్ ఓవర్. బయట వీటినే రా మ్యాంగో అని చెప్పి అమ్ముతున్నారు మనకి ఈ చినియా శారీనే. ఇది కూడా సేమ్ అండి, రెండు వేల నాలుగు వందలకు వస్తుంది. ఇవన్నీ సెమీలు కాదు, ప్యూర్. వీటిల్లో కూడా చూడండి, కంప్లీట్ కలర్ సెట్ ఉంది మనకి. ఒకటా రెండా చాలా శారీస్ ఉన్నాయి. కంప్లీట్ కలర్ సెట్ ఉంది, కంప్లీట్ డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్స్ ఉన్నాయి మనకి. ఇవన్నీ కూడా మీరు స్టోర్ విజిట్ చేయొచ్చు. ఫ్యాన్సీకి వీడియో కాల్ చాలా మంది అడుగుతున్నారు, ఎందుకంటే పట్టులోనే మనకి బిజీగా ఉంటుంది కాబట్టి ఫ్యాన్సీలో వీడియో కాల్ అనేది ఇవ్వలేకపోతున్నాము. సో మీరు ఎవరైనా కూడా హ్యాపీగా ఇక్కడికి వచ్చి వీడియో కాల్ చేసుకోవచ్చు. కోటా శారీస్ ఇది కూడా బయట మార్కెట్లో ఈ కోటా శారీ వచ్చేసి ప్రైస్ వచ్చేసి మనకి నాలుగు వేల ఆరు వందలు అమ్ముతున్న ఈ కోటా శారీ, ప్యూర్ కోటా శారీ మన దగ్గర టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. చూసారు కదా, క్లియరెన్స్ సేల్ అంటే ఏదో పాత స్టాక్ కాదండి, కొత్త స్టాక్ మీదే క్లియరెన్స్ సేల్ అనేది మనం ఇస్తున్నాము. చూసారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా కంప్లీట్ ఏదైనా ప్రతి శారీ కూడా కలర్ సెట్ కొత్త సెట్స్తోనే మనం ఇస్తున్నాము. ఏదో మిగిలిపోయిన శారీస్ కాకుండా కొత్త సెట్ మొత్తం. ఇదైతే నిజంగా బాగా మెటీరియల్ అయితే నేను పట్టుకుంటే చాలా ఫీల్ ఉంది. సిల్క్ టస్సర్ అండి, ప్యూర్ సిల్క్ టస్సర్ శారీ ఇది. బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకి ఇది ఫైవ్ థౌజండ్ అలా అమ్ముతున్నారు. మన దగ్గర two thousand one hundred, two thousand అలా పడుతుంది. వీటిలో కూడా కంప్లీట్ కలర్ సెట్ ఉంది. చూసారు కదా, ఏది కూడా సింగిల్ శారీ ఇవ్వట్లేదు మనము. కంప్లీట్ కలర్ సెట్తో కొత్త శారీస్ మీద మీకు కొత్త స్టాక్ అదే సేల్ని కంటిన్యూ చేసి ఇస్తున్నాము. ఇవన్నీ కూడా ఫ్యాన్సీలో ఇవే కాదు, చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి.
జరీకోటా శారీ అండి ఇది. Four thousand four hundred pure zari Kota sari. ఇది బయట మార్కెట్లో ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉన్న శారీ మన దగ్గర వచ్చేసి జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. చూడండి, మొత్తం కంప్లీట్ కలర్ సెట్ తెప్పించాం మనము. మీకు పేస్టల్ కావాలంటే పేస్టల్ ఉంది, డార్క్ కావాలంటే డార్క్ ఉంది, మీకు ఎలా కావాలంటే అలా కంప్లీట్ కలర్ సెట్ ఉంది. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ వస్తుంది. మీకు క్లియరెన్స్ అయితే ఇన్ని సెట్స్ ఉండవండి. కొత్త శారీస్ మీద ఆఫర్ ఇస్తున్నాము కాబట్టి ఇంత కలెక్షన్ ఉంది మన దగ్గర.
Digital print sequence
digital print వస్తుంది మనకి చందేరిలోనే. శారీ అంతా చూడండి ఎంత యూనిక్గా ఉందో. సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది మనకి శారీలో. కంప్లీట్ శారీ అంతా కూడా మనకి చిన్న చిన్న అకేషన్స్కి, నైట్ ఈవినింగ్ పార్టీస్కి వేసుకుంటే మాత్రం కిట్టి పార్టీస్కి వాటికి చాలా హైలైట్ అనే చెప్పచ్చండి. ఇది బయట మార్కెట్లో మనకి ఎంత ఉంది ప్రైస్ వచ్చి thirteen fifty ఉంది.
thirteen fifty
మన దగ్గర ఎంత పడుతుంది?
seven fifty
thirteen ఫిఫ్టీది ఫిఫ్టీ పర్సెంట్లో మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. చూసారు కదా, వీటిల్లో ఇవే కాదు కంప్లీట్ కలర్ సెట్స్ ఉన్నాయి. చాలా సీల్ శారీస్ ఇవన్నీ కూడా మనకి విత్ బ్యాగ్ వస్తాయి మనకి. ఇదంతా కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్. ఈ సీక్వెన్స్ శారీస్ ఇవన్నీ కూడా, ఇది వచ్చేసి మనకి క్యాటలాగ్ శారీస్ ఇవన్నీ కూడా. క్యాటలాగ్స్ కూడా చాలా క్యాటలాగ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఆఫర్లు ఉన్నాయి. క్యాటలాగ్ శారీస్
ఇది నారాయణపేట
ఇవన్నీ మనకి four five fifty six fifty నుంచి స్టార్ట్ అయ్యి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ లోపు ఉన్నాయి. Narayanpet saris, digital print saris, floral print, weaving, different different catalogues అయితే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇదిగోండి క్యాటలాగ్స్ అసలు సముద్రం అనే చెప్పచ్చు మీకు. మన దగ్గర కొత్త శారీస్ క్యాటలాగ్లో ఒక సముద్రం అనే చెప్పచ్చు మీకు. చాలా శారీస్ ఉన్నాయి. ఫ్యాన్సీ ఏంటంటే డీటెయిలింగ్ అన్ని చూపించలేం కాబట్టి ఇవి మాత్రం చూపిస్తున్నాం. స్టోర్కి వస్తే ఇంకా చాలా చూడొచ్చు. అంతేకాదు వీటి కూడా ఇంకా ఆఫర్స్ ఉన్నాయని మనకి.
కూర
కోరా శారీస్ ఇవన్నీ కూడా చూడండి. ఇవంతా కోరా, కోరాలోనే డిఫరెంట్ వీవింగ్ వచ్చింది మనకి. ప్రింట్ బుటాస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంప్లీట్ సెట్లోనే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఎంత రేంజ్లో ఉన్నాయంటే మన దగ్గర వచ్చేసి ఫైవ్ థౌజండ్ అంటే మనకి టూ థౌజండ్ కలర్ వస్తున్నాయి శారీస్. ప్యూర్ శారీస్ ఇవన్నీ, ప్యూర్ బెనారసీ శారీస్ ఇవన్నీ కూడా మనకి బయట మార్కెట్లో ఏంటంటే మీకు సూరత్ ఐటమ్ చూపించి బెనారస్ ఐటమ్ అని చెప్తారు. మన దగ్గర అలా ఉండదు, జెన్యూన్ శారీస్.
సిల్క్
టస్సర్ సిల్క్లో యాప్లిక్ వర్క్ వస్తుంది చూడండి ఒకసారి. శారీస్ కూడా కలర్ కాంబినేషన్ సెట్టే ఉంది. టస్సర్ సిల్క్లో యాప్లిక్ వర్క్, మంచి మంచి కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ సిక్స్ థౌజండ్, మన దగ్గర టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కే వస్తుంది. టస్సర్ సిల్క్ యాప్లిక్ వర్క్ చూడండి. బయట మార్కెట్లో ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఫ్యాన్సీలో కూడా మనం ఇచ్చే ప్రైస్ ఎవరెవరు హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను. ఇవన్నీ కూడా చూసారు కదా, ఫ్యాన్సీలో ఇవే కాదు ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా ఎక్స్క్లూజివ్ కలర్స్ ఉన్నాయి. ఇంకా అప్డేట్స్ ఇంకా చూపిద్దాం చూడండి.
ఇది వచ్చేసి హ్యాండ్ ప్రింట్ వస్తుంది మేడం. హ్యాండ్ ప్రింట్లో మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
ఇది వచ్చేసి మనం ఫైవ్ థౌజండ్ అలా అమ్మేది. ఇప్పుడు మనకు వచ్చేసి ఇది ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ మీకు శాంపుల్ కోసమే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కోరా వస్తుంది. కోరాలో మనకి క్రా హారిడెంజల్ హారిడెంజల్ లైన్ వస్తుంది. ఇది వచ్చేసి మన మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇది మనం అమ్మేది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ కింద ఇది కూడా జస్ట్ సెవెంటీన్ హండ్రెడ్కి అట్లా వస్తుంది. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. మీకు జస్ట్ శాంపుల్ కోసం చూపిస్తాను. ఇది ప్యూర్ జరీ కూర వస్తుంది. మొత్తం శారీ మొత్తం కూర వచ్చేసి మనకి జరీ వీవింగ్ అనేది ఉంటుంది. ఇందులో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఇది వచ్చేసి మనకి మార్కెట్లో ఫైవ్ థౌజండ్ అలా అమ్మేది. జస్ట్ మన దగ్గర ఓన్లీ టూ థౌజండ్ మాత్రమే. ఓన్లీ క్లియరెన్స్ సేల్ ఆఫర్ కింద. మీకు దాంట్లో క్రాస్ ఉంది, కావాలంటే అడ్రస్ టైప్స్ కూడా ఉన్నాయి. రెండు ఒకటే ప్రైస్ పడుతుంది. వచ్చేసి pure tussar silk digital print వస్తుంది మనకి. శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. బ్లౌజ్ మనకి ఇలా బెనారస్ స్టైల్ ఇస్తున్నాడు ఇట్లా. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఒక కలర్. ఇది వచ్చేసి మన మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకి ఇది సెవెన్ థౌజండ్ అలా ఉండేది. మన దగ్గర ఇది జస్ట్ ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ మాత్రం. ఇది చినియాలోనే స్మాల్ బూటా వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకి ఇది ఫైవ్ థౌజండ్ అలా ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర ఆఫర్కి అయితే టూ థౌజండ్కి వస్తుంది. దీనిలో కూడా కలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి జూట్ వస్తుంది. జూట్లో మనకి హ్యాండ్ ప్రింట్ డిజిటల్ వస్తుంది. ఇది వచ్చేసి మన మార్కెట్ ప్రైస్ ఫైవ్ థౌజండ్ అమ్ముతారు. ఇది కూడా మన దగ్గర జస్ట్ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
ఇందులో మీకు ఏమైనా కావాలన్నా కూడా మీకు నెంబర్ మెన్షన్ చేస్తారు. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మేము కొరియర్ కూడా చేస్తాం. ఇది వచ్చేసి రా మ్యాంగో. ఇది పళ్ళు గ్రాండ్ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ వస్తుంది. బ్రోకెట్ వచ్చి హ్యాండ్స్ మొత్తం అంతా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. దీంట్లో కూడా మనకి కలర్స్ ఉంటాయి అండ్ డిజైన్స్ ఉంటాయి. జస్ట్ మీకు శాంపుల్ కోసం చూపిస్తాం. మీరు స్టోర్కి వస్తే కనుక నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇది బెనారస్లో పైతానీ బోర్డర్ వస్తుంది. ఇది వచ్చి ఇది వచ్చేసి మనకి మార్కెట్ ప్రైస్ ఫైవ్ థౌసండ్ అలా అమ్ముతారు. ఇది కూడా జస్ట్ మన దగ్గర టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇది బెనారస్ వస్తుంది. బెనారస్లో మనకి కల పైతానీ బోర్డర్ వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ పడుతుంది, జస్ట్ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ప్యూర్ బెనారస్ బాందని. శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్ బోటా వస్తుంది. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ సిక్స్ థౌజండ్ అలా ఉండేది. మన దగ్గర జస్ట్ ఆఫర్ కింద టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి వస్తుంది. ఇది ప్యూర్ బెనా ప్యూర్ బెనారస్ వస్తుంది. ఇది దీంట్లో కూడా వేరియేషన్స్ ఉన్నాయి అండ్ డి ప్రింటింగ్ కూడా మారుతుంది. ఇది వచ్చేసి ఆర్గన్జా. ఇది బెనారస్లో ఆర్గన్జా వస్తుంది. ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది మొత్తం. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ది మనకి ఇది ఎయిటీన్ హండ్రెడ్ అట్లా పడుతుంది. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్. ఇది వచ్చేసి జూట్, ప్యూర్ జూట్ వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ పళ్ళు ఇట్లా వచ్చి మనకి బ్లౌజ్ అనేది సెల్ఫ్ వస్తుంది. సెల్ఫ్ కలర్ వస్తుంది బ్లౌజ్ ప్లెయిన్. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
ఇది వచ్చేసి market price three thousand eight hundred ఉంది. మన జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది. ఫోర్టీ ఫిఫ్టీన్ నుంచి ఫోర్టీన్ వరకు వస్తుంది. ఇది చందేరి కాటన్ మిక్స్ ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం బుటా వస్తుంది. దీంట్లో కూడా మన దగ్గర కలర్స్ ఉంటాయి. మీకు అన్ని కలర్స్ కాంబోలోనూ వస్తాయి మీకు. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ ఫోర్ థౌజండ్ ఉంది. జస్ట్ మన దగ్గర ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తుంది. సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇది వచ్చేసి రా మిక్స్ వస్తుంది. బెనారస్లో ప్యూర్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి ఆర్గంజా మీద కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు అండ్ ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి. వచ్చేసి ప్యూర్ బెనారస్లో స్కాలప్ బార్డర్ వస్తుంది. మనకి ఇది వచ్చేసి market price four thousand six hundred ఉంది. ఇది మనకి ఎయిటీన్ హండ్రెడ్ అలా పడుతుంది. ఇది బెనారస్ స్కాలప్ బార్డర్. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ సిక్స్ థౌజండ్లో ఉంటుంది. మన మన దగ్గర only just two two thousand four హండ్రెడ్కి వస్తుంది. స్పెషల్ ఆఫర్ కింద మాత్రమే, క్లియరెన్స్ సేల్ ఆఫర్ మొత్తం. మీ స్టోర్కి రావచ్చు, మీకు నచ్చింది ఏమైనా సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో తీసుకుని వెళ్ళచ్చు. ఇది ప్యూర్ టిష్యూ ఆర్గంజా వస్తుంది. మన శారీ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చి సెల్ఫ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, లైన్స్ వస్తుంది ఇలాగా. దీంట్లో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి market price five thousand five hundred అలా అమ్ముతున్నాం. ఇది మన దగ్గర just two thousand one hundred మాత్రం పడుతుంది. దీంట్లో కూడా ఇవన్నీ కలర్స్.
దాన్ని మీకు చందేరి ప్లెయిన్ చూపించాను కదా, దాంట్లోనే చందేరి డిజిటల్ ప్రింట్ వస్తుంది. సేమ్ క్లాత్ వస్తుంది, కాటన్ మిక్స్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది మీకు. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ సిక్స్ థౌజండ్ ఉంటుంది. ఇది మన దగ్గర క్లియరెన్స్ సేల్ కింద జస్ట్ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇది బెనారస్ మేడం. బెనారస్లో కాంట్రాస్ట్ వీవింగ్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి మనకి పళ్ళు ఏ కలర్ అయితే ఏ డిజైన్ ఉందో బ్లౌజ్ కూడా మీకు అదే వస్తుంది. ఇది వచ్చేసి market price five thousand six hundred ఉంది. జస్ట్ మన దగ్గర ఇది టూ ఫోర్ అలా పడుతుంది. దీనిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంది. జస్ట్ మీ స్టోర్కి రావచ్చు, మీకు నచ్చింది ఏదైనా సరే సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మీరు తీసుకుని వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి జూట్లో మనకి ఆర్గంజా బార్డర్ వచ్చేసి మొత్తం ప్యాచ్ వర్క్ వస్తుంది. ఇది జూట్ అనేది ప్యూర్ వస్తుంది జూట్. దాంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ సెవెన్ థౌజండ్ అలా ఉంటుంది. మన దగ్గర just only two thousand eight hundred rupees మాత్రం. దీంట్లో ఇవన్నీ కలర్స్ వస్తాయి. ఇది వచ్చి బెనారస్లో మోడల్ శారీస్, అంతా ఇల్యూషన్ డిజైన్ వస్తుంది. మనకి ప్రింట్ ప్రింట్ వచ్చేసి అజ్రాక్ ప్రింట్ వస్తుంది. దీంట్లో ఇవన్నీ నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఇది వచ్చేసి ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది. మన దగ్గర జస్ట్ ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా పడుతుంది. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి అండ్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. జస్ట్ మీకు ఓన్లీ చెప్తున్నాను కదా, మీకు ఓన్లీ జస్ట్ శాంపుల్గా మాత్రమే ఇవన్నీ చూపిస్తున్నాం. ఈ స్టోర్కి వచ్చి మీకు నచ్చింది తీసుకోవచ్చు. ఇది వచ్చి బెనారస్లో ఆర్గంజా వచ్చి మనకి all over tissue D tissue mix వస్తుంది. మీకు కొంచెం స్టిఫ్ ఉంటుంది, రెండు మూడు వాష్లకి అయితే మీకు మెత్తగా అవుతుంది శారీ. అంటే కొంతమంది స్టిఫ్గా ఉన్నది లైట్ వెయిట్ ఉండాలని ఇష్టపడినప్పుడు ఇది చూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. సేమ్ ఇది కూడా అంతే టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా పడుతుంది. ఇది వచ్చేసి బెనారస్లో మలై సిల్క్ వస్తుంది.
పళ్ళు ఇలాగ మీకు డిఫరెంట్ గ్రాండ్గా కన్ వచ్చి బ్లౌజ్ అనేది మీకు బ్రోకెట్ వస్తుంది. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి అండ్ కలర్స్ కూడా ఉన్నాయి. మీకు మోడల్కి వచ్చి ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఇందులో మీ స్టోర్కి వస్తే మీరు ఇందులో మీకు నచ్చింది తీసుకోవచ్చు. మీకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ అలా ఉంది. మన దగ్గర జస్ట్ టూ థౌసండ్ రూపీస్ మాత్రమే. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ కోసం మీ స్టోర్కి విచ్చేయండి. అండ్ మీకు ఆన్లైన్ కావాలంటే వీడియో ఫెసిలిటీ కూడా ఉంది. జస్ట్ మీకు నెంబర్ మెన్షన్ చేస్తాం. మీకు ఏమైనా మీకు చూపించినట్లు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, మేము కొరియర్ కూడా చేస్తాం.